Mega family last punch మనదైతే అందులో వచ్చే కిక్కే వేరప్ప అని pawan kalyan ఒక సినిమాలో చెప్పిన డైలాగ్ మాదిరి ఎన్నికలకు కొద్ది గంటల ముందు allu arjun తీసుకున్న ఒక నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కసారిగా చర్చనీయాంశంగా మారింది. అంతేకాదు, ముఖ్యంగా మెగా కాంపౌండ్లో తీవ్ర అలజడి రేపింది. మెగా అభిమానులకైతే అయోమయ స్థితిలో పడేసింది. ఈ నేపథ్యంలో సరికొత్త చర్చ తెర మీదకొస్తోంది. మెగా కుటుంబంలో చీలిక వచ్చింది, అది ఇప్పుడు కాదు కొన్నాళ్ల క్రిందటే వచ్చిందనే చర్చ అందరూ అనుకుంటూ ఉన్నారు. మెగా కుటుంబం అంటేనే megastar chiranjeevi, pawan kalyan, Nagababu, ram charan, allu arjun, Varun Tej, Sai Dharam Tej, Vaishnav Tej హీరోలుగా ఉన్నారు. వీరిలో నాగబాబు సపోర్టింగ్ క్యారెక్టర్లు చేస్తూ ఉన్నారు. మిగతా అందరూ హీరోలే. ఆర్య నుంచి పుష్ప సినిమా వరకు తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను సొంతం చేసుకున్నాడు allu arjun. తనకంటూ సొంత ఇమేజ్ ఉండాలి, సొంత క్రేజ్ ఉండాలి, ఒకరి నీడ పడకూడదు అని భావించిన iconic star Allu Arjun megastar Chiranjeevi compound నుంచి బయటకు వచ్చేశారు. వాస్తవానికి మెగా ట్యాగ్తోనే బన్నీ హీరో అయ్యాడు. మెగా హీరోలందరిలో స్టైలిష్గా ఉంటాడు కాబట్టి స్టైలిష్ స్టార్గా ఎదిగాడు. తరువాత ఐకానిక్ స్టార్గా రూపాంతరం చెందాడు. తాను ఎవరి నీడలోనూ ఉండనని పరోక్షంగానే చెప్పకనే చెప్పాడు. ఐకాన్ అని పెట్టుకోవడంపై మెగా ఫ్యాన్స్ మండిపడ్డారు. అప్పటి నుంచి మెగా బ్రాండ్కి దూరంగా ఉంటూ వచ్చిన బన్నీ సహజంగానే వారితో కలవటం లేదు. ఒక మనసు సినిమా ఈవెంట్లో mega fans Pawan Kalyan Pawan Kalyan అని అరుస్తూ ఉంటే బన్నీ వారందరి మీద ఫైర్ అయ్యాడు. చెప్పను బ్రదర్, ఊరికే pawan kalyan pawan kalyan అని అరుస్తూ ఉంటే ఇబ్బందిగా ఉంటుంది. వేరే హీరోల ఈవెంట్లలో కూడా ఇలా అరిస్తే ఎలా అని ప్రశ్నించాడు బన్నీ. అప్పటి నుంచి ఏ సినిమా ఈవెంట్లో కూడా allu arjun మెగా హీరోల గురించి ప్రస్తావించడు. అలవైకుంఠపురం సినిమా సమయంలో బన్నీపై తీవ్రమైన నెగిటివిటీ వచ్చింది. అంతేకాదు, chiranjeevi పుట్టినరోజున ఎప్పటికో నామకే వాస్తిగా శుభాకాంక్షలు చెప్పడం కూడా మెగా కుటుంబానికి అల్లు కుటుంబానికి దూరం పెరిగిందనే విషయాన్ని స్పష్టం చేసింది. ram charan allu arjun మధ్య బయటికి రాని వివాదం ఏదో జరిగిందని తెలుగు ఫిలిం నగర్ వర్గాలలో ఎప్పటి నుంచో కొంత చర్చలు జరుగుతూ ఉన్నాయి. నిజంగానే allu arjun ram charan మధ్య సఖ్యత లేదా అనే విషయంపై పలు రకాల వార్తలు షికార్లు చేస్తున్నాయి. ఇండస్ట్రీలో ఒకరికి మించి ఒకరు పేరు ప్రఖ్యాతులు రావడంతో ఆధిపత్య పోరే వీరిద్దరి మధ్య వైరానికి కారణమని కొందరు అంటుంటే, లేదు లేదు ఇంకేదో ఉంది అని గుసగుసలు పెట్టుకుంటున్నారు. చూడాలి మరి ఈ వివాదం ముందు ముందు ఇంకెంత దూరం తీసుకెళ్తుందో.